ఉద్యోగుల పని గంటలపై కొన్ని రోజులుగా చర్చ జరుగుతోంది. ఉద్యోగులు వారానికి 70 గంటలు పనిచేయాలని ఇన్ఫోసిస్ ఫౌండర్ నారాయణమూర్తి చేసిన వ్యాఖ్యలపై భిన్నాభిప్రాయాలొచ్చాయి. ఆ తర్వాత ఎల్ఎన్టీ చైర్మన్ సుబ్రహ్మణ్యన్ ఏకంగా వారానికి 90 గంటలు పనిచేయాలని సూచించటం మరిన్ని విమర్శలకు దారితీసింది. వీరి వ్యాఖ్యల్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న ఉద్యోగులు సిలికాన్ సిటీ బెంగళూరులో రోడ్డెక్కారు. ఇటు ఉద్యోగం అటు కుటుంబాన్ని బ్యాలెన్స్ చేసుకోలేక తీవ్ర సతమతమవుతూ ఉంటే అదనపు గంటలు పనిచేయాలని పరిశ్రమ పెద్దలు పిలుపునివ్వడంపై టెక్ ఉద్యోగులు మండిపడుతున్నారు. ఇప్పటివరకు తమ అభిప్రాయాల్ని కేవలం సోషల్ మీడియాలో వెల్లడించి తమ నిరసన వ్యక్తం చేశారు. ఇప్పుడు ఏకంగా రోడ్లపైకొచ్చి ఆందోళన చేశారు. తాజాగా బెంగళూరు నగరంలోని ఫ్రీడమ్ పార్క్ దగ్గర IT ఉద్యోగులు ధర్నా చేశారు. ఈ టెకీల ఆందోళనకు కార్మిక సంఘాల యూనియన్ అయిన సిఐటియు మద్దతు తెలపడంతో IT ఉద్యోగుల ఆందోళన మరింత తీవ్ర రూపం దాల్చినట్లయింది. అదే సమయంలో ఉద్యోగుల పని గంటల్ని ఇప్పుడు ఉన్న 8 గంటల నుంచి 14 గంటలకు పెంచాలని బెంగళూరులోని కంపెనీలు కర్ణాటకలో అధికారంలో ఉన్న సిద్ధరామయ్య నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాయి. దీంతో IT ఉద్యోగులు కన్నెర్ర చేసి పని గంటలకు వ్యతిరేకంగా తమ నిరసన గళాన్ని విప్పాయి. ఆరోగ్యకరమైన పని గంటలు, జీవన సమతుల్యత ప్రతి ఉద్యోగి హక్కు అనే నినాదంతో టెకీలు ఆందోళన బాట పట్టారు.